హాయ్ అండి, శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. మొదటి వారము ఈ వారము నేనైతే మార్నింగ్ లేవగానే లేచి అంతా చూడండి ముగ్గులు అయితే వేస్తాను. కడిగేసినాను అంతా, ఇంట్లో అంతా కడిగేసి బయట అంతా కడిగేసి ముగ్గులు అయితే వేస్తాను. కలర్స్ ముగ్గులు అయితే పెడదామని చెప్పేసి ప్లేట్ పెట్టేసి ప్లేట్తో వేస్తూ ఉన్నాను నేను. నాకైతే ఇట్లా మామూలుగా అయితే వేసేకి కాదు, అందుకోసమే ఇట్లయితే ప్లేట్ పెట్టి వేసేస్తూ ఉన్నాను నేను. చూసారు కదా, ఇది దీంతో అయితే అంత కలర్లు కలర్లు వేసేస్తే మొదటి రోజు శుక్రవారం అని చెప్పేసి నీట్గా అంతా ముగ్గులతో వేసేస్తా ఉన్నాను. ఇవంతా ముగ్గులు బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. అందుకోసమే నేను దీంతో అయితే ఈ ప్లేట్ వేసేసి అన్నీ కలర్ కలర్ ముగ్గులు అయితే వేస్తా ఉన్నాము. ఈ కలర్ ముగ్గు పిండితో బాగుంటుంది. ఫస్ట్ రోజు మనము మొదటి శ్రావణ శుక్రవారం కదా ఈరోజు, అందుకే పూజ చేసుకుందామని చెప్పేసి అన్నీ ముగ్గులు అయితే స్టార్ట్ చేశాను మార్నింగ్ మార్నింగేనా. చూడండి ఎంత నీట్గా అనేది వచ్చింది ముగ్గ, మనం చేతిలో వేసినా కూడా రాదు ఇది. ఎంత బాగా వచ్చిందో, బాగా నీట్గా వచ్చేసింది. ఇంకా సైడు రౌండ్గా అన్నీ ఇట్లా వేసేసి అవుట్లైన్ అయితే వేసేసి ఇవి చూడండి, ఇవి కూడా అంతే నీట్గా ఇట్లా అనేది వేసేసి అవుట్కి కొంచెం కలర్ అట్లా వేసేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇట్లా చూడండి, ఇట్లా ప్లేట్ దొరికితే ఎక్కడన్నా తీసుకొని వేసుకోండి. మన ముగ్గులు అయితే నీట్గా అనేది వేసుకోనవచ్చు ఇట్లా ఉంటే గిన. చూడండి ఇదైతే ముగ్గు అయితే అయిపోయింది. ఇప్పుడైతే దేవునికి నైవేద్యం అయితే చేస్తామని చెప్పేసి నేను స్నానం చేసుకొనేసేసి ఇప్పుడు దేవుని నైవేద్యంకి బియ్యం అయితే కడుగుతూ ఉన్నాను నేను. కొంచెము నైవేద్యం పెడదాము, శుక్రవారం కదా, తొలి శుక్రవారము, వరలక్ష్మి అమ్మవారికి పెడదామని చెప్పి బియ్యం కడిగేసి పెట్టేస్తాను. బెల్లం కూడా అంతే, బెల్లం కరిగించుకున్నలో మనం ముందు నేనే, ఎందుకంటే అట్లా వేసేస్తే దాంట్లో మట్టి అనేది ఉంటుంది, రాళ్ళు, అందుకోసమే కరిగించుకొనేసేసి నేను ఇప్పుడు ఇవన్నీ దేవుని సామాన్లు అయితే క్లీన్ చేస్తాను. దీనికి నేను కోల్గేట్ సాల్ట్ పేస్ట్ అయితే వాడుతూ ఉన్నాను. వెండి సామాన్లకు అంతానే, వెండి సామాన్లు ఉన్నాయి కదా, కోల్గేట్ సాల్ట్ పేస్ట్ తీసుకొనేసి వీటినంతా బాగా నీళ్ళలో తడిపేసుకొనేసి ఇదైతే ఇట్లా చేసుకొనేస్తే చూడండి ఎంత బాగా అనేది బాగా అంత నెల రోజులు కూడా ఇవి బాగా నీట్గా అట్లే ఉంటాయి. నెలకు ఒకసారి కడిగినా కూడా ఇవంతానా మాసిపోయేదే లేదు, చాలా బాగుంటాయి, నల్లగా కావు ఇవి. వెండి సామాన్లు అయితే నేను కోల్గేట్ సాల్ట్తో ఇట్లయితే కడిగేస్తా ఉన్నాను. ఇవైతే తోమేసినాను. ఇప్పుడు నీళ్ళతో అంతా క్లీన్గా కడిగేస్తాను. చూసారు కదా, ఒక పక్క అయితే ప్రసాదం అవుతుంది, ఒక పక్క అయితే అంత దేవుని సామాన్లు అయితే నీట్గా కడిగేస్తూ ఉన్నాను. ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడైతే పాలు కొంచెం హీట్ చేసుకున్నలా కాగబెట్టుకొనేసి పొంగల్కేసేకి పాలు కూడా కాగబెట్టేస్తా ఉన్నాను నేను. బియ్యం అయితే ఉడికిపోతున్నాయి అప్పుడేను. చూడండి ఇవి కూడా బెల్లం కూడా కరిగిపోయింది, అది అయిపోయింది కదా. ఈ దేవుని సామాన్లు అయితే బాగా తుడిచిపెట్టుకునేసేలా ఒక కాటన్ క్లాత్ తీసుకొనేసి దేవుందే క్లాత్ తీసుకున్నలా బట్ట ఇది, మనం వేరేవన్నీ వాడకూడదు. ఇవైతే కడిగేసి పెట్టేస్తున్నాను. ఇవైతే అయిపోయినాయి. పాలు కూడా బియ్యం ఉడికిపోయినాయి. దాంట్లో పాలు వేసేస్తాను కొద్దిగా. పాలు వేసేసి చూడండి ఎంత మిక్స్ చేసి కొద్దిసేపు అట్లా ఉడికనిచ్చేస్తాము. బాగా ఉడకల్లా, ఉడకకుండానే వేయకూడదు ఇవంతా, లేదంటే అట్లా అట్లే ఉంటుంది బియ్యం బియ్యమేను. ఇదైతే వడగట్టేసి బెల్లం పాకు వడగట్టి దాంట్లో పోయేలా చాలా బాగుంటుంది పొంగల్ అనేది. దేవునికి అమ్మవారికి చాలా ఇష్టము. మీరు కూడా అంతే శుక్రవారం శుక్రవారం ఇట్లా అమ్మవారికి పూజ చేసినప్పుడు ఇట్లా పెట్టేస్తే మనము చాలా బాగుంటుంది. ఇదైతే యాలక్కుల పౌడరు. యాలక్కులు ముందునే నేను మిక్సీకి వేసుకొని ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకుంటాను. ఇట్లా స్వీట్ చేసినప్పుడు ఇదైతే వేసేస్తూ ఉంటాను. ఇది కూడా వేసేసాను కదా. ఇప్పుడు మనము ద్రాక్ష గోడంబి ఏం చేసి నెయ్యి అనేది పోసేద్దాము. నెయ్యి వేసి బాగా ద్రాక్ష గోడంబి తీసుకొని వేసేసి దాంట్లో బాగా అంతా డ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది బాగా స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇవైతే ఇట్లా అమ్మవారికి ఇదే ఇష్టము. పొంగళ్ళు, చిత్రాన్నం ఇట్లా అన్నీ అమ్మవారికి అంటే చాలా ఇష్టము. ఇది పెరుగన్నము అవంతాన. ఇదైతే అయిపోయింది కదా. ద్రాక్ష గోడంబి దాంట్లోకి వేసేస్తా ఉన్నాను. బాగా డ్రై అయిపోయింది. ఇదంతా మిక్స్ చేసేసి ఇప్పుడైతే కుడుక్కొని వేస్తూ ఉంటుంది చిన్నగా. అయిపోయింది లాస్ట్ అప్పుడే చూడండి బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పెట్టేస్తే బాగా ఆరిపోతుంది. ఇప్పుడైతే కడుపుమానంతా నీట్గా కడిగేస్తాం. నీళ్ళతో నీట్గా కడిగేసి కడుపుమానంతా చూడండి బట్టలు పెట్టాలా. ఇప్పుడు కడుపుమాన కడిగేసి పసుపు అనేది తీసుకొనేసి పసుపు రాసేయాలంతాన. పసుపు రాసేసి మనకి పసుపు రాస్తేనే ఇంట్లో మనం పూజ చేసినట్లుగా అమ్మవారికి బాగుండేది. బయట పసుపు రాసేసి పసుపు కుంకుమ కూడా బొట్లు అయితే పెట్టేసేయాల. ముగ్గు పిండి ఉంటుంది కదా, ముగ్గు కూడా వేసేయాల. దానిపైన ఇట్లా గీట్లా అట్లా పెట్టేస్తే ముగ్గు పిండి వేసేసి కడుపు పైన అంతాన చాలా బాగుంటుంది. ఇట్లా ముగ్గు పిండి కూడా వేసేసాను. ఇప్పుడైతే నీళ్ళు ఉంటాయి, ఇవంతా తుడిచేయాల, లేదంటే జారి పడిపోతాము. తులసి చెట్టు కూడా అక్కడంతా ముగ్గు అయితే వేసేస్తాం. నీళ్ళు వేసేసి పొద్దున్నే అంతా కడిగేసినాం నీట్గా. ఈవిడ కూడా నీళ్ళు వేసేసి ముగ్గు వేసేకి ఇట్లా చేసేస్తా ఉన్నాము. ముగ్గు పెట్టేస్తున్నాను. ఆడ కూడా ఒక ముగ్గు అనేది వేసేస్తా ఉన్నాను. ముగ్గు పిండితో తులసి చెట్టు ముందర ముగ్గు పెట్టేసి చూడండి, ఆడ కూడా అంతే ముగ్గు అనేది పెట్టాల తులసి ముందర. ఇప్పుడు తులసి చెట్టుకైతే పసుపు కుంకుమ పెట్టేసి, తొలి శ్రావణ శుక్రవారం అంటే పూజ అంటే ఇట్లా ఉంటుంది. లేట్ అయిపోతూ ఉంటుంది, చాలా లేటు. ఎంతసేపు ఎంత తొందరగానే మనం స్టార్ట్ చేసినా కూడా లేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే దీపం కూడా అన్నీ తోమేస్తున్నాను కదా, దేవుని సామాన్లు అన్నీ. దీపం కూడా నూనె పోసేసి ఒత్తేసి పెట్టేసి పోయేస్తే మనము లోపలంతా రెడీ చేసుకునే తలకి ఇది కూడా ఒత్తి కూడా బాగా నానిపోతుంది. బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి పెట్టేస్తాము. పూలు కూడా పెట్టేస్తాము దీపంకి. నిమ్మకాయ అనేది ఉంటుంది కదా, మనము శుక్రవారం శుక్రవారం నిమ్మకాయ అనేది కోయాల. నిమ్మకాయ ఒప్పులు కోసేసి కడుపు పైన పెట్టేసి ఒప్పులు కోసి పసుపు కుంకుమ పెట్టేసి ఆ సైడు ఈ సైడు ఈ చేతిలో అక్కడ ఆ చేతిలో అది ఇక్కడ పెట్టేసి మనము పెట్టేసేయాల కడుపు మన పైన. పూలు కూడా పెట్టేసేయాలి కడుపు మనకి.
నిమ్మకాయ అనేది శుక్రవారం శుక్రవారం అట్లా కోస్తా అంటే మనకి దృష్టి అనేది లేకుండా ఉంటుంది. దేవుని సామాన్లు అయితే మా ఆయన అయితే దేవుని ఫోటోలు అయితే తుడిసేసి ఇచ్చాడు. దేవుని కూడా అంతా నీట్గా చేసి ఇచ్చినాడు. నాకు ఎందుకంటే కాలు వేయలేదని చెప్పేసి నేను అక్కడ ఛాన్సేపు ఇట్లా వంకొని పూజ చేసే కాదు, ఇదంతా కడుక్కొనే కనేసి చెప్పేసి మా ఆయన అయితే ఇదంతా ఫోటోలు అయితే నీట్గా అంతా కడిగేసి ఇచ్చిపోయారు. గంధం వేసుకొనేసి ఇప్పుడు నేనైతే చూడండి గంధం వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఫోటోలకి అయితే పెట్టేస్తాను. గంధము, కుంకుమ, పసుపు అంతా పెట్టేసి ఇదైతే ఇట్లా రెడీ చేస్తాను. ప్రసాదం అయింది కదా, ప్రసాదము దేవుని దగ్గరికి అయితే తీసుకొని పోదాము. ఒక గిన్నెలో వెండి గిన్నెలో అయితే వేసుకొనేసి దేవునికి పెట్టేకి తీసుకొని పోదాము. ఇప్పుడైతే నేను ఒక పీట తెచ్చుకొనేసి పీట అనేది వేసుకొని కూర్చోయినాను దానిపైన. నాకు అయినా కూడా అయితాండలేదు, ఇబ్బందిగానే ఉంది. కానీ అన్నీ పెట్టేసి పూజ అయితే చేసేస్తాము. కలశము అంతా పెట్టేసినాను, దీపాలు పెట్టేస్తున్నాను, అంతానా పూలు పెట్టేసిన, అంతా పెట్టేసిన. మనము ప్రసాదం పెట్టినప్పుడు ఎప్పుడైనా కానీ దేవుని గుడిలో అయితే మనం నీళ్ళు అనేది పెట్టాలా దేవుడికి. మనము తింటే నీళ్ళు తాగుతాం కదా, అట్లా దేవుడికి కూడా అంతే ప్రసాదం పెట్టినప్పుడు ఒక గ్లాస్లో నీళ్ళు అనేది మంచి నీళ్ళు పెట్టాలా. టెంకాయ కలశం పెట్టినాను, ఇంకొక టెంకాయ అయితే కొట్టాలా మనము. ఆ టెంకాయ అయితే నెక్స్ట్ వారం అయితే కొట్టాలా. చూడండి, ఇది ప్రసాదం పెట్టినప్పుడు మనం నీళ్లు పెట్టేసి ప్రసాదం దేవునికి అంతా పెట్టి తర్వాత నీళ్ళు కూడా దేవుడు తాగినట్లుగా పెట్టేస్తే మనకి చాలా మంచిది. నీళ్ళు పెట్టకుండా ఎప్పుడు ఉండకూడదు. టెంకాయ కొట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి ఇప్పుడైతే సాంబ్రాణి కడ్డీలు అయితే అంటించుకొనేసి కర్పూరం అంతా అంటించుకొనల్లా. మా శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇట్లా ఉంటుంది. నాకైతే ఇబ్బందిగానే ఉంది కూర్చోనేకి, అయినా కానీ ఏం చేయాలో చేసేస్తా ఉన్నాను. ఎట్లో కాలు అవుతా ఉండలేదు. అక్కడైతే కర్పూరం హారతి అయితే ఇచ్చేస్తా ఉన్నాను అమ్మవారికి. అట్లా మనము ప్రసాదం చేసింటాం కదా, అదైతే అట్లా దేవునికి పెట్టేసేలా, ఊరికే పెట్టకూడదు. వాళ్ళకి ముఖాల దగ్గర అయితే ఇట్లా చూపించేసి పెట్టాలా. పూజ చేసినప్పుడు మనం ఏది ఊరికే పూజ చేయకూడదు. ఏటైనా పండ్లైనా తీసుకొచ్చి పెట్టాలా, లేదంటే ఇంట్లో నైవేద్యంకి అటుకులైనా లేదంటే పొంగల్లో అట్లా ఏదైనా ఒకటి చేసి పెట్టాలా. ఉత్తు పూజ మాత్రం చేయకూడదు ఎప్పుడును దేవుని గుడిలో. దేవునికి అరటికాయలో, యాపిల్లో, తిత్తుల పండ్లో ఏటివైనా పెట్టచ్చు. తాళిబొట్లకైతే పసుపు కుంకుమ పెట్టుకొనేసి మంగళసూత్రాలకి మనం కండ్లకు అద్దుకొనల్లా శుక్రవారం పూట.
ఇప్పుడు గడపకు పూజ చేస్తాము. దీపం అంటించేసి తులసి కోట్ల గడపకు కూడా పూజ చేసేసి సూర్యదేవునికి కూడా నమస్కారం చేసుకుందాము. ఒక 3 చుట్లు అనేది వేసేసి అక్కడ సూర్యదేవునికి తులసి కోటకి పూజ అనేది మనము అయిపోతుంది. చూసారు కదా, మాదైతే పూజ అయితే ఇట్లా ఉంది, ఇట్లా చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుక్రవారం తొలి పూజ అనేది ఇట్లా ఉంటుంది మాది మొదటి శుక్రవారం రోజు. చూడండి, ఈరోజైతే పూజ అనేది ఇంతసేపు అయిపోయింది మాది. మా ఆయన అయితే ఇంకా ఇంట్లో నేను టిఫిన్ అయితే చేయలేదు, లేట్ అవుతుంది ఈరోజు అని చెప్పేసి ఇడ్లీ, సాంబారు, చట్నీ, వడ తెచ్చినారు. అట్లే అమ్మవారికి నేను నైవేద్యం చేస్తున్నాను కదా పొంగల్, అది కూడా పెట్టుకోయినాను నేను తిందామని చెప్పేసి. బాగా ఆకలేస్తుంది, టైం అయిపోయింది. ఇంకా ఇదైతే తినేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.